అందరికీ శుభోదయం. నేటి వాక్యము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ప్రియమైన దేవుని సంగమా, మీరు ఒక ఇండిపెండెంట్ చర్చ్ కాకుండా ఒక పెద్ద మందిరం నాకు వెళ్ళినట్లయితే, అంటే సిఎస్ఐ చర్చ్ లాంటి ట్రెడిషనల్ చర్చెస్కి మీరు వెళ్ళినట్లయితే, ప్రార్థన చివరిలో కొన్ని సంఘాల వారు ఈ పాట పాడుతున్నారు. సంఖ్యాకాండంలో ఉన్నటువంటి 6వ అధ్యాయంలోని 24 వచనము, 25 వచనము, 26వ వచనము. ఇందులో ఉన్నటువంటి మర్మం ఏంటంటే, యెహోవా ఎట్లా ఆశీర్వదిస్తాడనేది మూడు విధాలుగా చెప్పి ఉన్నారు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. మూడు వచనాల్లో మూడు సార్లు యెహోవా దేవుడు ఏ విధంగా ఆశీర్వదించబోతున్నాడో వారికి చెప్పి ఉన్నారు. ఈ మాటలు ప్రార్థన అయిపోయిన తర్వాత చెప్పమని యెహోవా దేవుడు మోషే గారి ద్వారా అహరోను వంశమునకు, అంటే యాజకులకు చెప్పి ఉన్నాడు. యాజకులు ప్రార్థన అయిపోయిన తర్వాత ఈ విధంగా వారిని బ్లెస్ చేయాలి, సంఘం అంతటిని, అందులో ఒక్కొక్కరిని కాదు, కొందరిని అని కాదు, ఆరాధనకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ ఆశీర్వాదం వచ్చులాగన వారి వైపు తిరిగి వారిని ఈ విధముగా ఆశీర్వదించవలెనని యెహోవా దేవుడు అహరోను వారికి చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు మందిరంకి వెళ్ళినప్పుడు ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు తప్పకుండా. మనం ఏం చేస్తాం ఆ టైంలో? ఏదో బ్యాగ్ సర్దుకుంటూ, పుస్తకాలు రెడీ పెట్టుకుంటూ, పోవడానికి సిద్ధంగా ఉంటూ, అమ్మయ్య ఇంతటితో ప్రార్థన అయిపోయింది, ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్దాము అన్న విధంగా ఉంటాము. కానీ ఈ క్రమంలో ఇంత మర్మం ఉన్నదని మనము ఎంత మాత్రం ఆలోచన చేయము. మీరు 27వ వచనం చూసినట్టయితే, అట్లు వారు ఇశ్రాయేలుల మీద నా నామం ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించేదను. చూడండి, యాజకుని యొక్క మాటల్లోంచి వచ్చే ఆశీర్వాదం బట్టి నేను సంఘంను ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క ఆశీర్వాదములు పలుకులు యాజకుని యొక్క నోటి ద్వారా దేవుడు వినిపిస్తానని చెప్తున్నాడు. యాజకులు అంత గొప్ప ధన్యత ఇచ్చి ఉన్నారు. They are mouthpiece of God. దేవుని యొక్క నోరై ఉన్నారు వాళ్ళు. అంతేకాకుండా ఈ యాజకుడు ఏ సందర్భంలో దీన్ని వాడతాడో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనకు అందరికి తెలుసు, వారు పాప పరిహారార్థ బలిగా రక్తంను చిందించిన తర్వాత, రక్తమును ప్రోక్షించిన తర్వాత, అంటే గొర్రెల యొక్క రక్తమును ప్రోక్షించిన తర్వాత అప్పుడు మన యొక్క పాపమును తుడిచివేయబడినాయి. ఇంకా మనకు ఆశీర్వాదాలు మాత్రమే మిగిలిపోయినాయి. మనకు శాపములు, వేదనలు, రోగములు యేసు యొక్క రక్తము లేదా ఆనాడు ఉన్నటువంటి గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారా వాటన్నింటికి యొక్క ప్రాయశ్చిత్తం చేయబడి ఉన్నది. ఇంకా మనకు కేవలం ఆశీర్వాదం మాత్రమే మన వైపు వస్తాయన్నటువంటి ఒక సంతోషకరమైన వర్తమానము మన వైపు చూసి వారు మన వైపు పలుకుతున్నారు. అది అందులోని యొక్క మర్మము. కాబట్టి నీవు దీన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఈసారి మందిరానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా పాస్టర్ గారు చెప్పిన ఆశీర్వాద పలుకులు రిసీవ్ చేసుకోవడం సిద్ధంగా ఉండి వాటిని నువ్వు తీసుకునే రూపంగా తీసుకునే విధంగా నువ్వు నిలబడి లేదా మోకరించి వారిని స్వీకరించవాలని మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఈ వాక్యంలో మూడు ఆశీర్వాదాలు ఉన్నాయి కదా. మనకు తెలిసినటువంటి విధానం ఏంటంటే, పౌలు గారు దాన్ని చిన్న మాడిఫికేషన్ చేసి ఆ మూడు వచనాలను ఒక లైన్లో మార్చేసి మూడు సార్లు యెహోవా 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 అన్నటువంటి పదానికి బదులుగా ఆ త్రిత్వాన్ని యాడ్ చేసి ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 14 వచనంలో ఈ విధంగా ఉన్నది. మీకు అందరికి బాగా తెలుసు, మనం ప్రతి ఆదివారం ఇది మళ్ళాసారి వింటూనే ఉంటాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము మీకందరికీ సదాకాలము తోడే ఉండునుగాక, ఆమేన్ అని ఈ లైన్ ఆ మూడు వచనాలను మాడిఫై చేసి పౌలు గారు ఆ త్రిత్వపు బోధ వచ్చే విధంగా ఆ ఆశీర్వాదాన్ని మార్చి ఉన్నారు. ఇది చెప్పేటప్పుడు కూడా సంఘంలో పాస్టర్ గారు చెప్తప్పుడు కూడా ప్రజలు చాలా మటుకు నెగ్లియన్స్గా ఏదో ఇదేదో క్రమము నామకార్థము అని చాలా నెగ్లెక్ట్ చేసి వాటిని రిసీవ్ చేసుకోకుండా ఎక్కడో దిక్కులు చూస్తూ బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు పరలోకానికి ఆరోహణమైపోయేటప్పుడు తన శిష్యులను చేతులెత్తి ఆశీర్వదించెను. చేతులెత్తి ఏమని ఆశీర్వదించి ఉంటాడు? ఇదే ఆశీర్వదించి ఉంటాడు. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, మీ మీద తన కాంతిని ప్రకాశింపజేయునుగాక. ఈ మాటలే పలికి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉన్నారు కాబట్టి వారికి అదే రకమైన ఆశీర్వాదం ఇచ్చి ఉంటారు. అదేవిధంగా ఎట్లయితే అప్పుడు యాజకుడు పరిహారార్థ బలి, పాప పరిహారార్థ బలి తర్వాత రక్త ప్రోక్షణ తర్వాత ప్రజల వైపు తిరిగి ఈ ఆశీర్వాదం ఇస్తున్నాడో, మనకు మనం ప్రధాన యాజకుడు యేసు ప్రభుల వారు ఉన్నారు. పాస్టర్ గారు యాజకుడు చెయ్యెత్తి రక్తము కార్చిన రక్తము పూసుకుని చేయెత్తి చూపినప్పుడు మనకు యేసు ప్రభుల వారు తన యొక్క గాయపడిన హస్తమును పైకెత్తి మనం ఆశీర్వదిస్తున్న సంఘటనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు అందరూ గమనించి ఉంటారు. పాస్టర్ గారు మన రూపకంగా దాన్ని చూపించి మనకు మన వైపు చూసి ఈ ఆశీర్వాదం ఇస్తుంటారు. మనమేమో వాటిని అంతగా సరిగా పట్టించుకోము. కాబట్టి మన ప్రధాన యాజకుడిని యేసు మనకున్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. మన యొక్క పాపములను, రోగములను, వేదనలను, శ్రమలను, శోధనలను తీసివేసి, బాధలను తీసివేసి మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. వాటిని ఆయన భరించి మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ సంతోషం మనము ఆనందంగా స్వీకరించాలి. ఓకే, ఈసారి ఈ వచనంలోనికి, ప్రత్యేకంగా ఈ వచనంలోకి వెళ్దాం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఇందులో రెండు ఆశీర్వాదాలు ఉన్నాయండి. ఒకటి, నీ యొక్క పాపపు వేదన శాపం పోయి నీకు ఆశీర్వాదం వస్తుంది. రెండవది, ఆయన నిన్ను కాపాడుతాడు. దేవునికి మనల్ని మనం సమర్పించుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చినందుకు దేవుడు నిన్ను కాపాడుతాడు. బహుశా ఈ వారమంతటిలో కాపాడిన దేవుడు నిన్ను మరొక రాబోయే వారమంతటిలో కూడా కాపాడుతాడు. ఈ రోజంతటిలో నేను గడిచిన రోజంతలో కాపాడిన దేవుడు నిన్ను ఈ రోజంతటిలో కూడా కాపాడుతాడు. ఆ అష్యూరెన్స్, ఆ నిర్ధారణ మనకు ఈ వాక్యం ఇస్తున్నది. కాబట్టి మనము ప్రేమతో ఈ ఆశీర్వాదం స్వీకరించదము. దేవుడు ఈ వాక్యంను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.